1986లో సూపర్ స్టార్ నటశేఖర కృష్ణ గారివి మొత్తం 10 సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఈ 10 వాటిల్లోనే ఫస్ట్ సినిమా విజయబాబు గారి డైరెక్షన్లో వచ్చింది కృష్ణగారడి. ఇది జనవరి నెలలో రిలీజ్ అయింది. జనవరి 2వ తారీఖున రిలీజ్ అయింది. సినిమా హిట్ అవ్వలేదు, ఫ్లాపు. దీని తర్వాత నెక్స్ట్ మంత్లో ఫిబ్రవరి నెలలో బ్రహ్మాస్త్రం సినిమా వచ్చింది. ఇది హిట్ అయింది. ఇది విజయశాంతి, విజయ కృష్ణ గారు, అలాగే రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ యాక్ట్ చేశారు. సినిమా హిట్ అయింది, సినిమా తిరగలేదు. దీని తర్వాత నెక్స్ట్ మూడో సినిమాగా పద్మాలయ బ్యానర్ మీద కృష్ణ గారు డైరెక్షన్లో సింహాసనం సినిమా రిలీజ్ అయింది. ఇది కూడా హిట్ అయింది. 6 కేంద్రాలు 100 డేస్ ఆడింది. ఇది 3 కోట్లు ఖర్చు పెట్టి తీశారు. హిట్ అయింది ఇది కూడా. ఒక కేంద్రంలో గోల్డెన్ జూబ్లీ కూడా జరుపుకుంది. నెక్స్ట్ సినిమా జయం మనది. డివిఎస్ ప్రొడక్షన్స్ బ్యానర్ మీద దీన్ని నిర్మించడం జరిగింది. డివిఎస్ రాజు గారి నిర్మాత. ఈ సినిమా యావరేజ్, ఇది అంతగా ఆడలేదు. దీని తర్వాత నెక్స్ట్ ప్రతిభావంతుడు వచ్చింది సినిమా. ఇది ఫ్లాప్, అటర్ ఫ్లాప్ అయిపోయింది ఇది ప్రతిభావంతుడు. అలాగే జూన్ నెలలో ఖైదీ రుద్రయ్య వచ్చింది సినిమా. కోదండరామరెడ్డి డైరెక్షన్లో ఖైదీ రుద్రయ్య, కృష్ణ గారు, అలాగే శ్రీదేవి, శారద గారు వీళ్ళందరూ యాక్ట్ చేయడం జరిగింది. సినిమా బ్లాక్ బస్టర్, తిరగలేదు. ఇదే సినిమాని హిందీలో మిథున్ చక్రవర్తి వక్త్కి ఆవాజ్ అనే పేరు మీద తీశారు ఇదే సినిమాని. అందులో కూడా శ్రీదేవి హీరోయిన్ ఆ సినిమాలో కూడా, అందులో కూడా. దీని తర్వాత నెక్స్ట్ కృష్ణ పరమాత్మ వచ్చింది సినిమా. ఇందులో కృష్ణ గారు మిలిటరీ ఆఫీసర్గా యాక్ట్ చేశారు, రాధా హీరోయిన్. సినిమా ఫ్లాప్ అయిపోయింది కృష్ణ పరమాత్మ. మళ్ళీ కృష్ణ పరమాత్మ సినిమా తర్వాత పి చంద్రశేఖర్ రెడ్డి గారి డైరెక్షన్లో పద్మాలయ బ్యానర్ మీద నా పిలిపే ప్రపంచం సినిమా వచ్చింది. ఇది పెద్ద రాజకీయ దుమారాన్ని రేగొట్టింది. ఈ సినిమా కోసం డైరెక్ట్గా బీబీసీలో కూడా చెప్పడం ప్రస్తావించడం జరిగింది ఈ సినిమా కోసం. ఇది హిట్, ఇది తిరగలేదు ఈ సినిమా. ఇది హిట్ అయింది ఇది. దీని తర్వాత పరశురాముడు రిలీజ్ అయింది. మన విజయ నిర్మల గారి డైరెక్షన్లో పరశురాముడు సినిమా రిలీజ్ అయింది. అట్టర్ ఫ్లాప్ అయిపోయింది ఇది. ఇందులో హీరోయిన్గా మిస్ ఆంధ్ర కీర్తి యాక్ట్ చేశారు. సినిమా అట్టర్ ఫ్లాప్. దీని తర్వాత శాంతి నివాసం వచ్చింది డిసెంబర్ నెలలో. కృష్ణ, సుహాసిని.